ఆ, ఒక Apple, ఒక నాలుగు Apple తీసుకొని యాపిల్లా టాయిలెట్ వేసేసి ఇంజక్షన్తో సహా తీసుకొని యాపిల్లా ఇంజక్షన్లోతోని లోపల వేసేసి వాళ్ళకి తినిపించేద్దాం.
ఇంజక్షన్ మళ్ళీ లోపల వేసి
ఇంజక్షన్ సో ఈ యాపిల్లా ఈ ఇంజక్షన్ తోని మొత్తం నింపేస్తాం అనమాట.
ఇగో
అంటే వాళ్ళు బయట కడిగినా లోపలైనా తినాలి కదా, లోపలైనా తింటారు కదా.
అన్న కిందికెళ్ళే అన్న తెలియదు, మీదికెళ్ళి ఓళ్ళు కనిపిస్తుంది.
ఏం లేదు, కడుక్కొనే తినది. ఏం లేదు నిజంగా
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
ఏం లేదు. అరే సరే కడుక్కొని తినురమ్మా, కడుక్కొని తినుర్రి, మీకు డౌట్ ఉంది అనుకో. అవు నేను ఏమంటున్నా, కడుక్కొని తినుర్రి అంటున్నా. ఇక్కడ ఒకసారి చూపిస్తా.
ఇగో
ఆ ఇంజక్షన్ తోని కుక్క టాయిలెట్ దాంట్లో దింపినా.
వారి దేవుడా వారి దేవుడా వారి దేవ దేవుడా.
welcome back to Pareshan family.
Welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి Revenge టైం అనమాట. అంటే Revenge టైం అంటే వాళ్ళు మాకు చాయ్లా షిట్ వేసిర్రు, కోడిది షిట్ వేసిర్రు, షిట్ వేసి చాయ్ తాపిచ్చారు.
ఎంత గలీజ్ చేసిర్రు
పాపం ఈయన గొంతు కూడా పోయింది.
నా గొంతు.
అంటే ఒక Apple, ఒక నాలుగు Apple తీసుకొని యాపిల్లా టాయిలెట్ వేసేసి ఇంజక్షన్తో సహా తీసుకొని యాపిల్లా ఇంజక్షన్లోతోని లోపల వేసేసి వాళ్ళకి తినిపించేద్దాం.
ఇంజక్షన్ మళ్ళీ లోపల వేసి
అంటే ఎందుకంటే ఫ్రూట్స్ అన్నాక అన్ని సైడ్ నుంచి బాగానే ఉంటుంది. మనం ఏందో ఇంజక్షన్ ఇచ్చి దాని లోపల అయితే పంపిస్తాం అనమాట.
ఇంకేం చేస్తారు, కడుక్కొని అయినా తింటారు, లోపల ఉంటుంది కదా అన్నా.
సో కడుక్కునే లోపల ఉంటాయి. సో గైస్ నెక్స్ట్ లెవెల్ కాబోతుంది. ఆ వీడియో చూసి ఫుల్ ఎంజాయ్ చేస్తారు. సో గైస్ నేనైతే వాళ్ళకి ఎట్లా అంటే తిన్న తర్వాత చెప్తా, ఇప్పుడు ముందే చెప్పా.
చెప్పండి చూపిద్దాం,
వాళ్ళ ఎక్స్ప్రెషన్ అన్ని క్యా క్యాప్చర్ చేసిన, ఎందుకంటే Revenge అన్నాక Revenge ఉంటుంది.
Revenge ఉండాలి,
సో వాళ్ళకి తినిపించేది మీరు చూసి ఎంజాయ్ చేయరు అంతే.
ఎంజాయ్ చేయండి. సో ఆడికెళ్ళి ఆడికి పోయిన తర్వాత చూపిద్దాం దాన్ని.
సో గైస్ ఇప్పుడైతే ఇంజక్షన్ తీసుకుంటున్నాం. ఇంజక్షన్ తీసుకున్న తర్వాత మళ్ళా సెట్
ఆడ సెట్ తీసుకునే దగ్గరికి వెళ్ళి చూపిస్తాం. ఎంత గలీజ్ చేసినా నేనైతే గలీజ్ చేసేస్తా, నేను ఫిక్స్ అయిపోయినా నేను.
ఇంజక్షన్ నిప్పు అనా నిప్పు ఉండాలి నిడిల్.
ఇస్తాడా నా ఇంజక్షన్తో పాటు అది? అన్నా నీకే ఎట్లా అనిపిస్తుంది కదా, వాళ్ళు ఎట్లా ఫీల్ కా ఫీల్ అవుతారు చెప్పు.
వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళకి అర్థం.
చూ
అవునా, నిజమా?
ये ये निकाल सकते ना अपन बाद में?
వస్తుంది వస్తుంది, గుంజనీకి వస్తుంది, గుంజనీకి వస్తుంది, ఏనికి వస్తుంది.
ఇప్పుడైతే మనం ఒక ఒక నాలుగు నాలుగు Apple అంటే నాలుగు Apple తీసుకోం, తర్బూజ్లో కూడా కలుద్దామా లేక ఒక దాంట్లో కలుద్దామా?
ఒకటే తీసుకొని తరబు తింటా అంటారు, ఒకవేళ తీసుకుంటే రెండిట్లో కలుపుతా.
వద్దు తర్బూజ్ వద్దు, Apple పెడితే Apple తింటాం.
చాలా Apple దేవా నచ్చా.
ఇంజక్షన్ ఏడుంది?
ఇగో
సో గైస్ ఈ Apple ఈ ఇంజెక్షన్ తోని మొత్తం నింపేస్తాం అనమాట. అంటే వాళ్ళు బయట కడిగినా లోపలైనా తినాలి కదా, లోపలైనా తింటారు కదా. రైస్ ఇది మాత్రం దీంట్లో నింపేసిన తర్వాత వాళ్ళకి తినిపించినప్పుడు ఎంజాయ్ అయ్యారు మీరు అది.
అంతే.
సో గైస్ ప్రెసెంట్ అయితే మనం జూడో దగ్గరకు వచ్చేసినాం. జూడోది టాయిలెట్ అయితే మనం అయితే అది చేద్దాం. అంటే నాకు ముస్తఫా అన్న చెప్పిండు కుక్క టాయిలెట్ వేసింది అది అని చెప్పి. టాయిలెట్ కరాకతే నాకు కుక్క కాంపే
అరే నేను ఇవతలకెళ్ళి తీస్తానా, అది అరుస్తా.
వద్దు ఏం చేయకురా.
ఏ లేదన్నా నేను ఇక్కడ వెళ్ళే తీస్తా.
సరే ఆడికెళ్ళి అగో గైస్ ఆడ టాయిలెట్ చేసింది. ఇది పట్టుకో, Apple పట్టుకో. చేసింది చేసేదావా? So guys next level comedy అనుకోరి, నాకైతే ఇప్పటికెళ్ళే డేంజర్. చేసేద్దాం. ఇగో దీని టాయిలెట్, దీని టాయిలెట్
ఇట్లా పెట్ట పెట్టినా నాకు ఇందుకెళ్ళే అన్న తెలియదు, మీదికెళ్ళి ఓళ్ళు కనిపిస్తుంది.
వాసన మొత్తం గలీజ్ వాసన.
ఏం కాదు, గలీజ్ వాసన కాదు, కడుక్కొని తిన్నా సరే వాళ్ళు లోపటైతే అట్లనే ఉంటాయిగా.
చీ బులెమ్మ చీ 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 చీ.
చీ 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 బుల్లడా చీ చీ.
జూడో ఏడున్నా?
చూడు
జూడో జూడో నిడిలతో పోతలేదు.
అరే ఇంకోటి ఇంకోటి నా ఈ ఫస్ట్
అయిపోయింది. నాలుగిట్లు వేసిన వేసిన ఫస్ట్ ఇంజక్షన్ దాంతో వేసిన చేతులు కడుక్కుంటా.
కడుక్కు అక్కడ వాటర్
సో I జూడోది టాయిలెట్ ఇప్పుడు వాళ్ళతోనే ఎట్లా తినిపిస్తా చూడు. అంటే మన నాతోనే హుషారీలు చేస్తే ఎట్లుంటుంది చెప్పురి. మనం ఫస్టే ప్రొఫెషనల్ ఉంటాం, మొత్తం
అన్నా గొంతు పోయిందన్నా, ఎంత కెమికల్ ఉంటుంది అది. ఏ కారుతుంది అది వాళ్ళకెళ్ళి, కారుతుంది వాళ్ళకెళ్ళి అన్నా, కారుతుంది వాళ్ళకెళ్ళి.
మాట్లాడుతూనే ఉండరా, ఫుల్ నవ్వుతున్నాం. సో గైస్ కారుతుంది ఆల్మోస్ట్, మీరు చూడు దీంట్లో అది టాయిలెట్ అయితే కారుతుంది మీకు.
మొగిలయ్యో నా పానమంతా గాలి.
చూసిర్రు కదా, ఇప్పుడైతే మనం ఇంటి దగ్గరకు పోయిన తర్వాత వాళ్ళకి Apple అంటే అంత డౌట్ రాదు, ఎందుకంటే కడిగి తినేస్తారు. లోపల ఉందని ఓన్ తెలియదు, దాంట్లో టాయిలెట్ ఉందని ఎవరికి ఐడియా ఉండదు.
మనతో గేమ్ ఆడతారు.
అయిపోయిర్రా బబ్బు. అరే బబ్బు,
బబ్బు రెండు ఆశ కుక్కలక తింటాడు.
నేను పుట్టిన తర్వాత నువ్వు పుట్టిన నా ముందర నువ్వు ఐడియాలు చూపించుకుంటే మనం చూడు.
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే ఒంట్లో ఒక్కో
ముస్తఫా అన్న కూడా వచ్చేసిండు. Thank you thank you. So guys present అయితే మనం చేసినాం కదా, ఆడ పోయిన తర్వాత వాళ్ళకైతే తినిపించి మీ అందరి ముందట వస్తాం.
రైట్.
సో గైస్ ఫైనల్ అయితే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం. వీళ్ళు ఏడున్నారు, వీళ్ళు కాయనా? హలో ఇర్ఫాన్, Apple లాయా. సో గైస్ ఫైనల్ అయితే మనం చూసినాం కదా, ఇర్ఫాన్ ఖాన్కి మనం అయితే తీసుకొని వచ్చినాం. ఇర్ఫాన్ ఆవ్
ఏ ఇర్ఫాన్ గురించి ఇర్ఫాన్ ఇద్దరా
ఇగో తిన్నా, మేము సెట్టింగ్ చేసినాం. తింటావా?
దేనికి?
కడుక్కొని తిను కావాల్సంటే, అర్థమైందా? ఇగో తింటావా? తినే తినవా? అరే ఏం లేదు, తింటే ఏముంటుంది, కడుక్కొని
నేను యాపిల్స్ ఏమన్నా నీకోసం?
హారిక, స్పందన
వేయలేరులే.
ఇప్పుడు అలాగే ఉంటదా? అప్పట్లో
అదే వేయలేరు అని చెప్పి
కడిగి తిను, నీకు అంత డౌట్ ఉంటే. ఏం లేదు. అరే సరే కడుక్కొని తినురమ్మా, కడుక్కొని తిను, మీకు డౌట్ ఉంది అనుకో. అవు నేను ఏమంటున్నా, కడుక్కొని తిను రీ అంటున్నా. ఏం లేదు, కడుక్కొనే తిను. ఏం లేదు నిజంగా,
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
ఏం లేదు, కడుక్కొని తిను, అంత డౌట్ ఉంటే అంటున్నా నేను. నీకు అంత డౌట్ ఉంటే కడుక్కొని. ఏ ఇర్ఫాన్ గాని తెచ్చినా కొన్ని మీద పంపించినా నేను తినే
యాపిల్స్ కి ఏమన్నా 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 మేము చేస్తే ఏమన్నా ఉంటదిగా చూసుకో. కావాలంటే కడుక్కో, నీకు నమ్మకం లేకపోతే కడుక్కొని తిను.
కడుక్కో.
చూడు మొత్తం
ఖరాబ్ అయింది, దీనికి సొట్ట పెట్టినట్టుంది.
ఏ సొట్ట
ఏదో తేడాగా ఉందేంటి?
కడుక్కొని రండి బాబు. అరే
కడుక్కొని బయటికి రండి. సో గైజ్ మనమైతే ఏదైతే మంచి కాజ్ గురించి అయితే Apple అయితే తెచ్చినామో, ఆల్మోస్ట్ లాస్ట్ నాలుగు ఉండే, అది వీళ్ళకి ఇచ్చిన.
కాశ్మీర్
కాశ్మీర్దే, కన్యాకుమారి, కాశ్మీర్,
కాశ్మీర్ కాశ్మీర్, కన్యాకుమారి,
జైపూర్,
అన్ని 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 మిక్స్ ఉన్నాయి కదా దాంట్లో.
ఏడా అర్షకియవా?
హర్ష
బబ్బు దాంట్లో తింటాడు.
హర్ష
కదా.
ఒక ఒక- ఒక బయట కొరుకు.
రండి.
ఎట్లుంది Apple ఎట్లుంది చెప్పు నువ్వు ఇక్కడ.
అంటే మేము టేస్టింగ్ గురించి తెచ్చినాం, యాపిల్స్ తీసుకుందాం అని.
ఒక బయట ఒకటి ఒక బయట కొరుకు. లేదు ఆ, ఏ- అరే కడిగి కడిగిర్రా అంటే కడిగిర్రా అంటే వా.
బాగుంది అయ్యా.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
అరే కోసుకొని వచ్చింది అలా.
ఖరాబ్ ఉండే.
ఆ, సరే.
సాల్ట్.
సరే తినే.
ఎందుకు?
లేవు, నాలుగే ఉన్నాయి.
అరే
ఇచ్చేస్తా, తిను.
అరే తినలేదా స్పందన కొంచెం
నాకొద్దు, నా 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 నాకొద్దు.
కొంచెమైనా కొంచెమైనా తిను.
నాకు మొత్తం నాకు ఎంగిలైతద్దు.
టేస్ట్ లేదా? బాగాలేదా?
గోవింద గోవింద.
కడిగింది కదా.
ఎవరు ఏం చేయలేరు.
ఎవరేం చేయరు Apple అసలు.
Guys,
అవి కూర్చుంది మొత్తం మింగాల ఫస్ట్.
ఏ Apple ఏం చేయలేరు. ఇంకో బయట ఏమైనా క్రీమ్ రాయొచ్చు బయట కడిగినావు కదా.
కడిగి కడిగి తింటున్నారు.
Apple కూడా ఏమైనా చేయొచ్చు.
సో చూసిరా గైస్, మనకైతే నెక్స్ట్ లెవెల్ కాబోతుంది. ఆ, అది ఎందుకు నెక్స్ట్ లెవెల్ అంటే ఆ, మనము ఈ బిజినెస్ లా మనం ఖచ్చితంగా కొన్ని రోజులు
కడిగిర్రు.
ఏం తినా? మీరు తినరు. నేను తినా, మీరు తినరు.
అరే మేము మస్తు ఇగో తిని తిని కడుపు ఉబ్బింది, మేము మస్తు
మేము- మేము- అప్పుడే మస్తు
కడిగిరు కదా, కడిగిర్రా హారిక, కడిగిరు కదా.
ఏ మంచిగానే ఉంది లేదా? టేస్ట్ బాగానే ఉంది, తీయగానే ఉంది కదా.
అంతే తినండి. సో ఏం చేసామంటే
నెక్స్ట్ లెవెల్ గాయ్స్ దీంట్లో ఆ, ఇక్కడ ఒకసారి చూపిస్తా.
ఆ, ఇగో, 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 ఇగో.
ఆ ఇంజెక్షన్ తోని కుక్క టాయిలెట్ దాంట్లో దింపిన.
వారి దేవుడా, వారి దేవుడా, వారి దేవ దేవుడా.
పిచ్చోళ్ళమా?
ఎట్లుంది ఎట్లుంది
ప్లాన్ ఎట్లుంది?
ఎట్లుంది ప్లాన్ ఎట్లుంది? ఆ, తిన్నాడు అందరు తిన్నాడు, సన్నీ కూడా తిన్నాడు.
ఇగో, ఇగో స్పందన.
ఇదిగా పారినమ్మాయి ఎలా ఉందేటి మన కుర్రాడు పవర్.
వాసన గలీజ్ వాసన వస్తుంది.
అన్న మీకు
ఛీ, ఆ. ఇట్లా అనిపిస్తలే.
నాలుక టేస్ట్ పోయింది.
మెంటల్ అది వేస్తున్నప్పుడు ఆ వాసన వస్తుంది చూడు, చచ్చిపోయినా నేను.
మరి మనకి నిన్న లేదా అన్న?
స్పందన నోట్లో కూర్చుర్రా, కొంచెమే తిన్నది.
నాకు వద్దన్నా, నాకు జోలికి రాకు.
పెట్ట తినలే తినలే
దాంట్లో అరే దాంట్లో వాసన చూడు ఎట్లొస్తుంది చూడు.
ఏ, కింద పడ్డది, రా,
ఏం కాదు, పెట్టు పెట్టు పెట్టరా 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 పెట్టాలి.
వద్దు, నీకు పుణ్యం ఉండదు, వద్దు. నీకు కావాలి, నీకు చాక్లెట్ కనిపిస్తా, ఐస్ క్రీమ్ కనిపిస్తా, నీకు బిర్యానీ తినిపిస్తా.
పట్టుకో పట్టుకో, మంచిగా పట్టుకో.
మంచి
మీ అమ్మాయి
మా అమ్మ నిన్ను ఎవరో ఎంత
గుండు గుండు
అంకుల్ అంకుల్నే తినిపిరి, అంకుల్నే తినిపిరి, అంకుల్నే తినిపిరి, అంకుల్ అంకుల్ తిని
పేరు చెప్తే ఎవరి పేరు ఎవరు ఎవరు కట్టప కట్టప ఎలా వస్తున్నావా?
ఇల్లు ఇల్లు అలా ఆయన ఆ గుండు
ఎవరు వస్తున్నారు?
అంకుల్ అంకుల్నే తినిపిరి.
మళ్ళా కట్టప్ప గారేంది అంకుల్? కట్టప్ప గారు గారు అంటే గారు.
గారు గుండుగాడే అలా.
తిన్నావా?
ఎవరు అందరు తినాలి.
నువ్వు తిన్నావా?
తినలే.
వాడు తిండి అంట, వాని పెట్టు వాని పెట్టు.
తీసుకో.
పట్టు పట్టురా పట్టురా పట్టురా.
కడుపు నిండా తినాలవే. ఆ గుండు అని పట్టుకోరా.
నేను కింద పడుతున్నా.
బానే
తినిపిరి మొత్తం బాబు.
ఏంది?
ఇదంతా వేసింది ఎవరు?
ఇదంతా ఇష్టం అసలు.
అమ్మ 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 అరే
అన్నట్టుంది.
తిన్నాను, నోట్లో పోయింది, ఏమైంది?
స్పందన కొట్టేసింది.
తిన్నారా?
మూతి మూతి
సో గాయ్ స్పందన ముఖం మీద కొట్టేసింది సీదా.
గాయ్స్, ఆ, Apple తినిపిస్తా, మరి మళ్ళా మాకు తినిపిస్తాడు లేదా అన్న?
మేము నీటి తినిపించినాం.
అంత కూడా ఎక్కువ తినలేనా?
అంత
మాకు మాకు
వద్దు, నీళ్ళొద్దు, ఏ, వద్దు, వద్దు. నీళ్ళొద్దు, నీళ్ళొద్దు, వద్దు.
నువ్వు నోడుతో తినాలా ముక్కుతో తిన్నా ముక్కులు.
ముక్కులో కూర్చుంటుందా అన్న?
అర్చ అర్చ తినలేదు, అర్చ తినలేదు.
అరే నేనే ఎక్కువ తిన్నారా? నేనే ఎక్కువ తిన్నా అన్న, తిన్నాను.
కట్టపా ఏరా కట్టపా ఏరా వానికి ఏరా కుట్రా వానికి.
ఆగాగు.
చెప్పేదా?
మీరు చేసినప్పుడు లేదా?
నీకు ఆగా
మీరు చేసినప్పుడు లేదా?
మీద పచ్చి. అరే పోతే కాదు, పోతే నేను అందరి మీద వేస్తా. కిందికి రండి, పోతే అందరు మీది కిందికి
కిందికి రమ్మా.
బాబు కట్టప్ప అస్సలు వద్దరా.
రా,
నువ్వు కిందికి రా.
చూద్దాం కిందికి రండి. మీరు చేసినప్పుడు లేదా? మీరు చేసినప్పుడు లేదా?
ఆగా
మీరు చేసినప్పుడు లేదా?
కిందికి రా, కిందికి రా, కిందికి రా.
నా పైన పడదు, ఒక పడుతుంది నా పైన.
ఇగో బాబు మీద పడ్డదా, నీ మీద యాసిడ్ పోస్తా.
మంచిగా. అరే ఆశ ఏ అరే తిన్నారు. వాని ఉన్న ఇంటికలు వెళ్ళిపోతాయి, వాని ఉన్న ఇంటికలు వెళ్ళిపోతాయి.
బాబు మీద పోస్తా.
తిన్నారు యాసిడ్ కాదు అది, తిన్నారు.
బాబు నువ్వు నేను యాసిడ్ పోస్తా. కట్టప్ప నీ వేస్ట్.
వాని ఉన్న ఇంటికలు వెళ్ళిపోతాయి.
తిన్నారా? తిన్నా చచ్చిపోతావు అట్ట.
అది ఆడబెట్టాయి, అది ఆడబెట్టాయి.
నోట్లో నోట్లో
ఏయ్ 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 స్పందన, ఏయ్ స్పందన, స్పందన, ఏయ్ గడ్డ మీద ఏయ్.
అరే అరే
అదే ఉండాలి.
స్పందన గడ్డ మీద ఏయ్, స్పందన గడ్డ మీద ఏయ్.
అరే అరే అది కింద పడుతుందిరా, కింద పడుతుంది అది. అరే నీకు
చెప్పు.
ఓ బాబు.
ఈడరా
రాదు, ఇగో ఆగు, ఆగు.
అవును, ఎంత దాచుకున్నా నీళ్ళైతే పడతాయి.
ముందర పడతావు, ముందర పడతావు,
ఆగు, ఆగు, ఆగు. ఆగు, ఒక్క నిమిషం. ఇంకో లేదురా ప్లేస్.
ఎందుకు చెప్పు.
ఆగు, ఆగు. ఆడ, ఆడ, ఆడే ఉండు.
అరే
ఏందొచ్చిన
ఏమొస్తున్నా?
పడిపోతాడు ఆడ.
ఏరా
ఒకటే కదా
వీడియో తీసుకుంటావా?
సైక్ అయిపోయింది ఇక.
అయిపోయినా.
సైక్ ఇక.
అరే
సైక్ ఇక. సైకు.
అరే హారిక ఇక్కడ కూర్చోను. ఏమంటున్నా నేను, మీదుండు మీదుండి కట్టను కూడా పిలుస్తా, మీరు ఏం చేయరు నీళ్ళేసి.
ఈ టిన్నర్ గిన్నెలు కడుతున్నాడు.
కొంచెం కొంచెమే.
టిన్నర్ అయిపోయింది మొత్తం అయిపోయింది.
అయ్యో ఏం కాదు, ఏం
అరే తిన్నారు వద్దురా, ఉన్న ఇంటికలు వెళ్ళిపోతారా
అన్నా ఏం
వద్దానా, ఏం కాదు.
వాన్.
చేస్తున్నా?
ఓని ఆ రాని రావని ఉంచిండు, కాలిపోతే లేకపోవడం నా చర్మం
అరే వాన్ ఫస్ట్ ఇంటికలు వస్తలేవురా,
అరే నా ముఖం ఏమవుతుందో రా, భయం అవుతుంది నాకు.
మొత్తం. ఎడెక్కాలన్నా నేను ఈడెక్తా, ఆయన ఆడెక్కాను.
పిలుచుకురావాలా నన్ను?
పిలుచుకొని వస్తా. ఇగో ఇది పట్టుకో. అరే కట్టప్ప జల్దీ రా,
వీడికి కుక్కలా
కట్టప్ప అరే జల్దీ రారా, ఇది తినిపిస్తాంరా, మీదికి రా.
మరి ఎట్లా ఎక్కినాను?
ఏడవైండు నేడు, జల్దీ రారా. వీడు పొట్టి ఉన్నాడు, వీడికి ఎక్కడికి వస్తుంది, అదొక బాధ. దాచుకో. కట్టప్ప కట్టప్ప జల్దీరా జల్దీరా, మీదున్నారు పట్టుకో, నువ్వు రారా పట్టుకోరా, మీ మీదున్నారు పట్టుకో, తినిపిస్తా
పట్టుకో, నేను పట్టుకో. ఏడు ఏడు
నన్ను మీకు నడు నడు
రా మీదికి రా జల్దీ. ఈడ ఈడ ఈడున్నారా. అరే రాబే, అరే రాబే, అరే ఈడ పట్టురా పట్టుకో, అరే తినిపిస్తాం రా
ఆ ఏడు
మీద మీద
మీద.
అవ నీళ్ళు వస్తున్నాయి మొత్తం చూడు ఒకసారి. అరే అన్న ఏమో వాసన వస్తుంది. తిన్నారు తిన్నారు. అచ్చా
అన్నా.
అసలు తిక్కునే అన్న తడిచిపోయింది ఆల్రెడీ.
ఉరుకుతుర్రా ఉరుకుతుర్రా అటు ఉరుకుతుర్రా.
మీకక్ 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 మీకక్
ఎక్కనీకు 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 ఆగు ఆగు ఆగు.
అరే ఇగో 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 చూడు అరే
దాంతో కొట్టు, దాంతో కొట్టు, దాంతో కొట్టు.
అరే రే కింద పడుతుందా?
కిందిగో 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 కిందిగో. పట్టుకో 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 పట్టుకో
జారుతుందిరా.
పట్టుకో. వీడు పట్టుకురారా పట్టుకురారా బాబు.
అరే ఇటువల్ల ఒక్కరి మీద చేద్దాం, ఒక్కరి మీద చేద్దాం.
పట్టుకో. అరే మీద నీరొద్దు, మీద నీరొద్దు. అరే కింద పడతావు బాబు, ఉల్టా పడతావు, ఉల్టా పడతావు. వద్దు వద్దు, అరే వద్దురా.
అయ్యో అన్న వద్దా వద్దా. ఆయన ఆయన ఆయన
సరే చాలు చాలు. అరే ఇక షెడ్ ఇరిగిపోతారా, షెడ్ ఇరిగిపోతా.
ఆయన ప్రామిస్.
అరే మా అమ్మ డబ్బులు బకెట్ ఏడికెళ్ళి తెచ్చి రా పెట్టే పో. అరే ఆగురా, అరే ఆగు, చాలు మస్తు అయిపోయింది. అరే కట్ చేయరా, కట్ చేయి.